కుత్బుల్లాపూర్ గ్రామంలో పుట్టి పెరిగినటువంటి బిజెపి సీనియర్ నాయకులు స్వర్గీయ చంద్రారెడ్డి గారి 33వ వర్ధంతి. ఈ సందర్భంగా ఆయనకు నివాళులు అర్పిస్తూ ఆయన జీవితమంతా పేద ప్రజల బాగుకై పాటుపడినట్లు ఆయన కుమారుడు తెలిపాడు. ఇల్లు కట్టించే క్రమంలో ప్రభుత్వం నుండి అనేక సమస్యలు ఎదురైనా వాటిని ఎదుర్కొనేందుకు ఆయన సొంత ఆస్తులను అమ్మి కోర్టులో పోరాడి ఇంటి స్థలాలను ప్రజలకు చెందేలా చేశారు. స్వర్గీయ చంద్రారెడ్డికి దేశభక్తి కూడా మెండుగా ఉండేది అని, ఆయన బస్తీలకు దేశ నాయకుల పేర్లు పెట్టి వారి కుమారునికి కూడా భరతమాత పేరు కలిసి వస్తుందని భరత సింహారెడ్డిగా నామకరణం చేశారు. చెరుకుపల్లి చంద్రారెడ్డి వర్ధంతి సందర్భంగా హరిజన బస్తీ శ్మశాన వాటికలో కూర్చోవడానికి బెంచీలకు ఆర్థిక సాయం చేయడం జరిగింది అని తెలిపారు. మరియు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మేడ్చల్ మల్కాజ్గిరి ఎంపీ etela rajender మరియు బిజెపి సీనియర్ నాయకుడు మల్లారెడ్డి, 125 కార్పొరేటర్ రావుల శేషగిరి, బీజేపీ కార్యకర్తలు అందరూ పాల్గొన్నారు. అలాగే మల్కాజ్గిరి 132వ డివిజన్ కార్పొరేటర్ తారా చంద్రారెడ్డి చేతుల మీదుగా కుమారుడు భరత్ సింహారెడ్డి అనేక మందికి ఆర్థిక సాయం కూడా అందించినట్లు మీడియా సమావేశంలో తెలిపారు.
సోదరుడు భరతరెడ్డి గారి యొక్క తండ్రి గారు అయినటువంటి చంద్రారెడ్డి గారి యొక్క 33వ వర్ధంతి కార్యక్రమానికి మన ప్రియతమ నేత మల్కాజ్గిరి ఎంపీ etela rajender గారు కూడా వారు వచ్చి ఈ యొక్క ప్రోగ్రాంలో పాల్గొని మరి వారికి ఘన నివాళి అర్పించడం జరిగింది. అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు జిల్లా కన్వీనర్ మల్లారెడ్డి గారు, మరి చంద్రారెడ్డి గారి సతీమణి శ్రీమతి మరి కార్పొరేటరు తారమ్మ గారికి, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నాయకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, చంద్రారెడ్డి గారు మనిషి బతికినప్పుడు నువ్వు ఎంత డబ్బు సంపాదించినావా, 100 కోట్లు సంపాదించినావా, 50 కోట్లు సంపాదించినావా, బంగారం సంపాదించినావా, ఇండ్లు సంపాదించినావా, భూములు సంపాదించినావా, ఇది ముఖ్యం కాదు. ప్రజల్లో శాశ్వతంగా స్థానం సంపాదించుకున్న నాయకుడు చంద్రారెడ్డి గారు. వారు చనిపోయి 33 సంవత్సరాలు కూడా ఇప్పటికీ మేము పలు బస్తీల్లో పోతుంటే ఇప్పుడు అయోధ్య నగర్ కానివ్వండి, వాజ్పేయి నగర్ కానివ్వండి, దత్తాత్రేయ నగర్ కానివ్వండి, వారిని దేవుడిగా వాళ్ళు పూజించుకుంటూ వాళ్ళు గుండెలో పెట్టుకుంటారు. కాబట్టి మనం ఎంతకాలం బతికిందని ముఖ్యం కాదు. చంద్రారెడ్డి గారు అలాంటి స్థానం సంపాదించినటువంటి మహానాయకుడు. వారు భారతీయ జనతా పార్టీలో అతి తక్కువ కాలంలోనే మూడేళ్ళు పరిపాలించి మూడేళ్ళు పార్టీలో ఉన్నప్పటికీ కూడా ప్రతి గరీబ్కు మనసుకు దగ్గరైనటువంటి గొప్ప వ్యక్తి. కాబట్టి అట్లాంటి నాయకుని కోల్పోవడం దురదృష్టకరం. మరి వారి యొక్క ఆశయాలను వారి యొక్క ఆశయాలను మరి ప్రజలకు, బీద ప్రజలకు ఎల్లప్పుడూ కూడా అందుబాటులో ఉంటూ వారి ఆశయాలను ముందుకు తీసుకున్న సోదరుడు మన భరతసింహారెడ్డి గారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించేందుకు మరొకసారి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.
తండ్రి చెరుకుపల్లి చంద్రారెడ్డి గారి 33వ జయంతి సందర్భంగా ఈరోజు వారు వర్ధంతి సందర్భంగా ఈరోజు వారు స్థాపించినటువంటి బస్తీలు, అనేక బస్తీలు పేద ప్రజలకు గూడు ఉండాలని చెప్పి ఈరోజు వారు చేసినటువంటి కృషి ఫలితంగా ఈరోజు వారిని ఒక దేవుళ్ళ భావిస్తూ ఏ బస్తీకి వెళ్ళినా ఏ కాలనీకి వెళ్ళినా వారందరూ కూడా మా యొక్క ఏ ఒక్క సాయం చేసి ఆ యొక్క సాయం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా వారిని గుర్తు చేసుకుంటున్నటువంటి సందర్భం ఈరోజు నేను మీ ద్వారా తెలియదలుచుకున్నాను. అంటే వారు నేను చిన్న ఉన్నప్పుడే, నేను 2.5 సంవత్సరాలు ఉన్నప్పుడే వారు మా మధ్యలోకి దూరం కావడం జరిగింది. భారతీయ జనతా పార్టీలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ వారి అంత కృషి చేస్తూ పేద ప్రజలకు ఇల్లు ఉండాలని చెప్పి ఒక భావనతో వారు సుప్రీంకోర్టు వరకు వెళ్ళి వారు పోరాటం చేసి పేద ప్రజలకు ఇళ్ల పట్టాలు ఇప్పించినటువంటి ఘనత ఈరోజు చంద్రారెడ్డి గారు దక్కిందని చెప్పి అనేక బస్తీలకు వెళ్ళినప్పుడు చెప్పడం జరిగింది. కాబట్టి ఆయన అకాల మరణం మా అందరినీ కూడా బాధిస్తూ ఈరోజు 33 సంవత్సరాలుగా మేమందరం ఆయన ఆశయాలు కొనసాగించే విధంగా మా తండ్రి యొక్క ఆశయాలు ఏవైతే మధ్యలో ఆగిపోయినాయో అవన్నీ కూడా కొనసాగించి ప్రజలకు ప్రతిక్షణం అందుబాటులో ఉంటూ వారి యొక్క ఆశయాల్ని ముందుకు తీసుకునే విధంగా ఈరోజు మేమందరం కూడా నడుస్తున్నాం. కాబట్టి ఈ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్యంగా etela rajender అన్న గారు, మన మల్కాజ్గిరి పార్లమెంట్ ఎంపీ గారికి ముఖ్యంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన జిల్లా కన్వీనర్ మల్లారెడ్డి గారు, కన్వీనర్ శేఖర్ యాదవ్ గారు, అలాగే కార్పొరేటర్ రాహుల్ శేషగిరి గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి డివిజన్ ప్రెసిడెంట్లు కానివ్వండి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అలాగే వివిధ బస్తీల నుంచి అక్కడక్కడ వచ్చినటువంటి బస్తీవాసులు.